రాపాక వరప్రసాద్ చాలామందికి ఈ పేరు గుర్తుండే ఉంటుంది, ఎందుకంటే జనసేనలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఉపయోగం ఏముంది, గెలిచిన కొన్ని రోజులకే ఆయన మొత్తం స్టాండ్ మార్చేశారు. వైసీపీకి మద్దతుదారుడిగా ఒక రకంగా వైసీపీ ఎమ్మెల్యేగానే చలామణి అయ్యారు. కండువా ఒకటి మార్చుకోలేదంతే. అంటే ఉన్న ఒక్క ఎమ్మెల్యేను కూడా వైసీపీ లాగేసుకుంది. Janasena స్వరం వినిపించే ఛాన్స్ లేకుండా పోయింది. సో అటువంటి నేపథ్యంలో తర్వాత ఆయనకి సీట్ ఇస్తారు అనుకుంటే అప్పట్లో ఆయనకి సీటు దక్కలేదు. ఆయన్ని ఎమ్మెల్యే అమలాపురం ఎంపీ స్థానానికి నిలబెట్టింది వైసీపీ. అక్కడ ఓడిపోయారు ఆయన, కాస్తంత అసంతృప్తితో ఉన్నారు అప్పటి నుంచి. తర్వాత వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ రాపాక ఇష్యూ ఇప్పుడు రాజోలకు సంబంధించి ఆయన మళ్ళీ టీడీపీ వైపు చూస్తున్నారు అనేది, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది సీనియర్లతో కూడా టచ్లో ఉన్నారు అనేది. అయితే వాస్తవానికి రాజోల్లో కూడా ఇప్పుడు గొల్లపల్లి సూర్యారావు గారు వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి నాయకత్వం కొరత అయితే ఉంది రాజోల్లో. అయితే అక్కడ ఖచ్చితంగా రాపాక లాంటి వాళ్ళని తీసుకుంటే ఆ కొరత తీరుతుంది అనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీలో ఉంది. కానీ టైం చూసి రాపాక దెబ్బేసింది అని చెప్పాలి Janasena. ఇప్పుడు వాస్తవానికి ఒకప్పుడు జనసేనలో గెలిచి Janasena తరపున నిలబడి చివరికి వైసీపీకి మద్దతు ఇవ్వడం అది ఖచ్చితంగా Janasena జీర్ణించుకోలేకపోతుంది. ఇటువంటి నేపథ్యంలో కూటమిలో భాగస్వామ్యంగా ఉంది, పైగా ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు గెలుచుకున్న నేపథ్యంలో ఇప్పుడు రాపాకను తీసుకుంటే ససేమేరా అని చెప్తుందట Janasena, అందుకు అంగీకరించట్లేదట. ఈ నేపథ్యంలో ఒకవేళ జనసేనని కాదని రాపాకను చేర్చుకుంటుందా వైసీపీ అనేది, ఏది ఏమైనా ఇప్పుడు రాపాక విషయంలో Janasena టైం చూసి దెబ్బ కొడుతోంది అనేది, రాపాకని చేర్చుకోవద్దు అని చెప్పి వారు గట్టిగానే టీడీపీ పెద్దలకు చెప్తున్నారని ప్రచారం సాగుతుంది. దాంతో ఇప్పుడు ఏదో అంటారు చూడండి, విస్తర్లో భోజనం ఉంది కానీ కడుపులో ఆకలి మాత్రం అలాగే ఉంది, కానీ తినేందుకు మాత్రం వీలు లేని పరిస్థితి అన్నట్టుగా ఈ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి ఉంది అనేది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య Janasena ఈ మాజీ ఎమ్మెల్యేల వల్ల ఎంతో ఇబ్బంది పడింది అనేది కూడా ఈయన వల్ల. ఇప్పుడు ఆయన చేరితే గనక తమ బాధలకు విలువే ఉంటుంది అనేది జన సైనికులు కూడా అంటున్నారట. మొత్తానికి రాపాక కాంగ్రెస్ నుంచి వైసీపీ, అలాగే Janasena తిరిగి వైసీపీ, ఇలా పార్టీలు చాలా సులువుగానే మార్చగలిగారు. కానీ అవసరం అవకాశం అన్నీ కూడా ఇప్పుడు సైకిల్ ఎక్కేందుకు సిద్ధపడుతున్నారు అనేది సరైన సమయం చూసి సరిగ్గా ఎక్కడ బ్రేకులు వేయాలో Janasena అక్కడ బ్రేకులు వేసింది. మరి రాపాక చేరిక టీడీపీలో ఉంటుందా లేదనేది చూడాలి.